హాయ్ హలో, రండి మా కొర్రల పొంగలి చూడండి, చూపిస్తాము, మీరు చేసుకొని తినండి. కోడలు చేస్తా ఉంది కొర్రల పొంగలి, మీరు రండి చూస్తారు, చేసుకొని తిందురు, హెల్తీగా ఉంటుంది.
ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ కొర్రలు తీసుకున్నాను. నైటే నానబెట్టేశాను వాటర్లో, ఒకసారి వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టేశాను. ఇప్పుడు పెసరపప్పు కూడా ఈ గ్లాస్తోనే సేమ్ క్వాంటిటీ పెసరపప్పు కూడా తీసుకొని దాన్ని ఫ్రై చేసి కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం తీసేసి మనం కుక్కర్లో వేసుకుందాం.
ఓకే. అంటే 2 ఒక మనం ఏ గ్లాస్ అయినా తీసుకున్నా ఓకే.
ఏ గ్లాస్తో తీసుకున్నా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి.
అంటే మన మన దాన్ని బట్టి మన క్వాలిటీ మనం ఎంతమంది కావాలో అంత అంత తీసుకోవచ్చు.
కావాలి అంత.
కొర్రలు సగం, పెసరపప్పు సగం సగం.
అన్నీ సేమ్.
దీంతో 2.5 కొర్రలు, 2.5 పెసలు వేసుకున్నాం.
ఓకే.
రెండు సేమ్గా వేసుకుంటే రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్న కొర్రల్ని కుక్కర్లో వేసేసుకుంటాము.
హ్మ్. ఓకే. ఇది నైట్ అంతా నానబెట్టు.
నానబెట్టుకుంటే మనకి మార్నింగ్ నానబెడతారు, కాకపోతే నైట్ నానబెడితే ఏమంటే మనకు టేస్ట్ బాగుంటుంది, బాగా ఉడుకుతుంది, త్వరగా ఉడుకుతుంది.
ఆ! ఓకే. తొందరగా ఉడుకుతుంది. ఆ! మనము ఈరోజు చేసుకోవాలంటే నిన్న నైట్ మనం
ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇవి ముందే కడిగి పెట్టుకున్న పెసరపప్పు, ఉప్పు సరిపడా ఉప్పు వేసి
ఫస్ట్ ఉడకబెట్టుకుని మా తిరమాత చేస్తావా? ఓహో. ఇప్పుడు రెండు కలిపి ఉడకబెట్టేసుకుంటాం మెత్తగా.
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
తర్వాత దాన్ని మళ్ళీ తిరగమాత పెట్టి దాంట్లో కలుపుకుంటాం.
ఒక గ్లాస్ కొర్రలకి 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఓకే.
ఒక గ్లాస్ పెసరపప్పు కొర్రలకి మనం 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. టోటల్గా ఇప్పుడు మనం 2.5 గ్లాస్కి 10 గ్లాసెస్ వాటర్ వేసాం. ఇప్పుడు మనము ఒక మీడియం ఫ్లేమ్లోనే విజిల్స్ రావాలి. 4 to 5 whistles వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలి. మిరియాలు, అల్లం
అలా కడుక్కొని.
చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అల్లం వేసేసుకొని దంచేసుకోవాలి బాగా.
ఆ!
మామూలుగా మిరియాలు అలానే కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే ఏమైతే మిరియాలు తీసి పక్కన పెట్టేస్తాం. ఇలా దంచి వేసుకుంటే దాన్ని కూడా తింటాం కాబట్టి దంచి వేసుకుంటే బాగుంటుంది.
ఆ!
బాగా ఉడికిపోయిందరా?
బాగా ఉడికిపోయింది. మనం నెక్స్ట్ దీనికి తిరగమాత పెట్టేద్దాము. తిరగమాత పెట్టుకోవడానికి జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు, ఇది అల్లం మిరియాలు దంచుకున్నది, పచ్చిమిర్చి, ఇంగువ. తిరగమాత మనం నెయ్యితో పెట్టుకుంటే మనకు టేస్ట్ బాగా వస్తుంది, హెల్తీగా కూడా ఉంటుంది.
అందులో మనం కమ్మగా కూడా ఉంటుంది కదా,
కమ్మగా ఉంటుంది. నూనె వాడకుండా మనం హెల్తీగా చేసుకోవడానికి నెయ్యి మాత్రమే. ఇందులో ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేద్దాం.
జీడిపప్పు కూడా.
పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిరియాలు, అల్లం మనం పక్కన పెట్టుకున్నాం కదా దంచి, అది కూడా కొంచెం ఫ్రై చేసేయాలి బాగా పచ్చి వాసన పోయేలాగా.
కరివేపాకు,
కరివేపాకు, ఇంగువ కూడా వేసేద్దాం.
ఇటు చూడు, పూర్వి పూర్వి అత్త ఏం చేస్తుంది? అత్త వంట చేస్తుంది, పొంగల్. ఏం చేస్తుంది?
ఏం చేస్తాను నాన్న?
తింటావా నువ్వు?
ఇటు ఎత్తుకుంటాను, ఎత్తుకుంటున్నా. ఏం చేస్తుంది అత్త? అడుగు అత్త, ఏం చేస్తున్నావు అడుగు.
అడుగు.
ఏం చేస్తున్నా చెప్పు?
అత్త ఏం చేస్తున్నావు అని అడుగు.
పొంగలి చెప్పు, పొంగలి.
వంట.
వంట.
ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం పొంగల్లో వేసి మిక్స్ చేసేద్దాం.
ఓకే. ఆ తిరగమాత దీంట్లో వేసేసుకొని బాగా
బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ కూడా ముందే వేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకుంటే సరే.
కొర్ర పొంగలి,
చట్నీ, పల్లీ చట్నీ.
పల్లీల చట్నీ.
ఇదిగోండి పొంగల్ టేస్ట్ చేసి చెప్పండి.
ఓకేనమ్మా, సూపర్గా చేసావు.
అంటే తినకుండానే చెప్తున్నావే.
చట్నీతో మిక్స్ చేసి.
చూస్తుంటేనే సూపర్ కూడా అది.
అవును, చాలా కమ్మ, అంటే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్, వాసన బాగా వస్తుంది.
మా కోడలు చేసింది అద్భుతంగా ఉన్నది, అమృతం లాగుందమ్మా. కొర్ర పొంగలి బాగుంది, సూపర్గా ఉంది. మీరు చేసుకొని తినండి. బియ్యంతో కాడికి కొర్రలతో చేసుకుంటే ఆరోగ్యము కాబట్టి అందరూ తినండి. ఓకే, ఈ కొర్ర పొంగల్ తింటే షుగరు, బీపీ కూడా కంట్రోల్కి వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, అద్భుతానికి అద్భుతము. కాబట్టి కొర్ర పొంగల్ చేసుకొని తినండి.